హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను Mee Bhavana. అందరూ ఎలా ఉన్నారు? మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. ముక్కోటి ఏకాదశి ముందు రోజు వీడియో అండ్ ద్వారకా తిరుమలలో చేసే ముక్కోటి ఏకాదశికి గిరి ప్రదక్షిణ. మిస్ కాకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. మా నైబర్స్ ఇంట్లో స్వాములకైతే అల్ప పెట్టుకున్నారు. ఇల్లు మా నైబర్స్ దైన హడావిడి మాత్రం మందే.
టమాటా రసం అండి. స్వాములకి భిక్ష పెట్టుకున్నాము. అట్లు చేసి స్వాములకి మట్టికి భిక్ష. ఆ భిక్షకు మేము టమాటా రసం పెట్టుకున్నాం.
ఇంకా కర్రీస్ ఏంటి?
కర్రీస్ చేసాం స్వామి. ఏది మా కర్రీ?
క్యాబేజ్ తాలింపు.
క్యాబేజీని బూందీ ఫ్రై చేసుకున్నాము. రసం పెట్టుకున్నాము.
రసం అక్కడ రసం పొంగిపోతుంది.
ఇది రసం పెట్టుకుంటున్నాము.
ముద్దపప్పు అవుతుంది.
ముద్దపప్పు అవుతుంది. మేము తినేటప్పుడు వేడివేడిగా రైస్ పెట్టుకుంటాము.
ఓకే, ఇవన్నీ డెకరేషన్ చేస్తారు సాయంత్రం ఇంజనీర్ గారు. ఏ?
ఇంజనీర్ గారు నిన్న.
నిన్నే, నువ్వే డెకరేషన్ చేసేది ఇక్కడ.
మా కోడలి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాప ఎంతో కష్టపడి మా కోడలు చేసుకుంటుంది. మీరు అందరూ కూడా సపోర్ట్గా ఉండండి.
కామెంట్ చేయాలి.
మా కోళ్ళకి సపోర్ట్గా ఉండి కామెంట్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కోళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
నేను 2-3 వీడియోల్లో చెప్పున్నాను కదా మా బేబత్తయ్య గారని, ఈవిడే. చూసారా మా అత్తగారు ఎంత ఫ్రెండ్లీయో. ఈవిడనే కాదు, నాకు ఇంకా నలుగురు అత్తగారులు ఉన్నారు. అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా నేను మా బేబత్తయ్య గారు కలిసామంటే సందడే. ఇంజనీర్ గారు డెకరేషన్ చేస్తానని చెప్పాను కదా, తనే అనమాట. మధ్యాహ్నం భిక్షకి అందరు స్వాములు రాలేదండి, ఓన్లీ వంటలు చేయడానికి వచ్చారు కదా వాళ్ళు మాత్రమే.
సుక్క పెరుగు సుక్క అన్ని సుక్కలు వేయాలి. ముందు వేయాలి కదా. రెండు పట్టరా.
ఇదేంటి?
పులిహోర. ఇది కూడా ఒక 20 లక్షలు రావాలి గోవిందా.
ఇది రాదులే, లాంగ్ వీడియోగా.
లాంగ్ వీడియోలు రావా?
లాంగ్ వీడియోలు రావు, షార్ట్ వీడియోలో వస్తాయి.
కాదు కాదు, పెద్దమ్మకి అన్ని తెలుసు, నీకేం తెలియదు అని చెప్తుంది నాకు.
కాదు.
అవును.
తాత్పర్యం చెప్పుకోయింది, నిజం చెప్పుకోయిందా టీచరు. అలాంటి లిప్టిక్లు అయ్యి వేసుకోవద్దు.
మీరు న్యాచురల్ బ్యూటీ అత్తయ్య గారు.
బాబోయ్.
అది జోకేసిందండి ఇప్పుడు.
చెట్లు.
ఏంటి నీకు అంటే మీరు అందంగా ఉంటే రఘు జోక్లా ఫీల్ అవుతున్నాడు తెలుసా?
మీ మనవడు కూడా నీకు మళ్ళీనే ఉంటాడు అక్క, నీకు మళ్ళీనే ఉంటాడు మీ మనవడు.
ఇంత అందంగా నువ్వు ఉండే.
గమనించుకోమంటాడే పెద్దమ్మ అనుకొని.
హలో గైస్, ఇది టాటా సాల్ట్.
కింద పెట్టు చేతికి.
పోతుందా?
ఇంకా వీటిలో ఏమైనా కావాలా?
ఏమొద్దు, లోపల పెట్టేసుకో. నేను మానలా.
ఇదేనా పడుకోయిందా ఫోన్? పోసిపోయింది మైక్. ఏం చేస్తున్నా పడుకోయిందా?
ఒకసారి చాలా.
ఏంటది కుక్కపిల్ల?
భోజనాలు అయిపోయాక ఈవినింగ్ టిఫిన్ల కోసం అయితే ప్రిపరేషన్ జరుగుతుంది. మా అత్తయ్య గారు చెన్నై సాంబార్ చేశారు, భలే వచ్చింది.
ఇడ్లీలోకి ఇడ్లీ సాంబార్ పెడుతున్నామండి. అది సాంబార్ తయారు చేస్తున్నాము. నీ వీడియోలో చేద్దాం కొంచెం చాలదేంటి మనకి.
సరిపోద్ది.
అటు ఇటు వెళ్ళి నెలకు సేపు ఉంది కానీ నాకు.
ఎందుకన్నా కాదు, చాలా క్లిక్ అయ్యి డబ్బులు వచ్చినాయి అనుకోండి. ఎందుకన్నా?
అటు ఇటు అటు అటు వెళ్ళి ఒక వీడియో పెట్టుకోవచ్చు.
అవును, సాంబార్లో పప్పు ఉడకబెట్టాలిగా.
పేస్ట్ తయారవుతుంది.
అది పోసేస్తారా?
పేస్ట్ ఇది. ఇది మామూలుగా రెస్టారెంట్లో సాంబార్, మామూలు సాంబార్ కాదు, రైస్ సాంబార్ కాదు, ఇడ్లీ సాంబార్.
తీసా.
దీంట్లో కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకుంటే మంచిది.
అసలు ఎప్పుడు మిమ్మల్ని చూపించలేదు చిన్నమ్మ.
ఈవినింగ్ టిఫిన్కి ఏంటంటే ఇడ్లీ, బజ్జీ, ఆవడ, ఇడ్లీలోకి సాంబార్ అండ్ మిరియాల పాలు. అసలు ఈ ఆంటీ పూలమాల ఎంత బాగా కట్టారో, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి పువ్వులు. ఇడ్లీలోకి పల్లీ చట్నీ పెట్టకూడదు కదా, అందుకని సాంబార్, బీరకాయ చట్నీ, వేపుడు శనగపప్పుతో చేసిన చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాము.
సాంబార్ రెడీ. చెన్నై సాంబారా?
చెన్నై సాంబార్.
ఇదిగో ఇది మంచిగా కావాలా?
ఇంకేమొద్దు మాకు. చెన్నై హోటల్ సాంబార్ ఇది.
తాలింపు పెట్టాలా?
కలిపేస్తే
ఇందాక మా అత్తయ్య గారు ఒక పిండి కలిపారు కదండి, బజ్జీల పిండి. అప్పుడే వేసేస్తున్నారు అనుకోకండి, ఇది చాలా ఈవినింగ్ పిండి మాత్రం మార్నింగ్ కలిపేసి పెట్టుకున్నారు. భలే కలిపారు, ఎంత బాగా పొంగుతున్నాయో బజ్జీలు. ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ అయిపోయాక గులాబ్ జామ్ ఆవడ సర్దడానికి నేను రూమ్లోకి వచ్చాను. ఎందుకంటే గులాబ్ జామ్ని ఆవడని డైరెక్ట్గా ప్లేట్లో వెయ్యలేము, కప్స్లోనే పెట్టాలి. ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే స్వాములు వచ్చాక హడావిడి ఉండదని ముందే సెట్ చేసేసి పెట్టేసుకున్నాం. కింద కూర్చొని పెట్టడం వల్ల నడువు నొప్పి వచ్చేసింది అసలు నాకు. మీ నైబర్స్ ఇంట్లో జరిగే కూడా నువ్వే వీడియోలు తీసి పెట్టేసుకుంటున్నావు అనుకోవచ్చు. పేరుకే నైబర్స్ అండి, మాకు చాలా క్లోజ్, ఇంట్లో వాళ్ళలానే ఉంటాము. ఇంటి పక్కన ఇలాంటి నైబర్స్ దొరకడం నేను లక్కీ అని చెప్తాను, ఎందుకంటే అందరికీ అలా దొరకరు కదా. ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు కదా, వీళ్ళే అనమాట. నేను ఆవిడ్ని టీచర్ గారు అని పిలుస్తాను, ఎందుకంటే వాళ్ళది ఒకప్పుడు స్కూల్ అంట. నాకు నైబర్ కన్నా కూడా ఎక్కువ ఆవిడ, ఎందుకంటే నాకు ఒక ఫ్రెండ్ లాగా, వెల్విషర్ లాగా, మదర్ లాగా అన్నీ చెప్తారు నాకు. అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మనం ఏమన్నా తింగర పనులు చేస్తే వెనకాల తిట్టడానికి కూడా ఉంటారు. నేను ఆఫ్టర్ మ్యారేజ్ చాలా ఫేస్ చేశాను. అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా ఒక ఫ్యామిలీ నుంచి ఇంకో ఫ్యామిలీకి వచ్చేసరికి. అప్పుడు మా నలుగురు చిన్నత్తగారులు కానీ, ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ టీచర్ గారు కానీ చాలా సపోర్ట్గా ఉన్నారు. పేరుకు తగ్గట్టుగానే నన్ను చాలా విషయాల్లో టీచ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాడే టీచర్ గారు వాళ్ళ అబ్బాయి, పేరు రఘు. పేరుకు మాత్రమే నన్ను వదిన అని పిలుస్తాడు, కానీ ఎప్పుడూ అన్న చెల్లెల్లాగా, అక్క తమ్ముళ్ళలాగా ఆర్గ్యూస్ చేసుకుంటూ తిట్టుకుంటూనే ఉంటాము. ఛాన్స్ దొరికితే చాలు వాళ్ళ మమ్మీ దగ్గర ఎప్పుడూ ఇరికిస్తూనే ఉంటా. మంచి ఫ్యామిలీ దొరకడమే కాదండి, మంచి నైబర్స్ దొరకడం కూడా అదృష్టమనే చెప్పాలి.
క్లాత్ అందులో వేయండి. క్లాత్ అందులో వేయండి. రేకులండి పట్టవు ఈసారి. పక్కన పెట్టానన్నారు.
మీ డాడీ తిడతారనా? గోవింద లక్కీ పెట్టు. గోవింద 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 గోవింద. పక్క నుంచి వెళ్ళిపోండి తొందరగా లోపలికి. వెళ్ళు ఫాస్ట్. గోవింద గోవింద.
స్వాములందరూ పూజ కంప్లీట్ చేసుకొని అల్ప చేయడానికైతే వచ్చేసారు. గోవింద స్వాములతో పాటు అయ్యప్ప స్వాములకు కూడా పెట్టారండి. కాకపోతే అయ్యప్ప స్వాములకి లాస్ట్లో పెట్టారు, ఎందుకంటే వాళ్ళ పూజ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఫస్ట్ గోవింద స్వాములు అయితే అల్ప చేసేసి వెళ్ళిపోయారు. నాకు ఇలాంటివన్నీ చూస్తుంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. అల్ప భిక్ష వచ్చేసి సండే జరిగింది. మండే ద్వారకా తిరుమలలో గిరి ప్రదక్షిణ. అసలు ఎంత బాగా జరిగిందనంటే గిరి ప్రదక్షిణ. నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఫర్ the first time వెళ్ళాను. ఏంటో దగ్గరే ఉన్నా సరే ఎప్పుడూ వెళ్ళలేకపోయాను. దేనికైనా ఏడుకొండలవాడ అనుగ్రహం కావాలి కదా. అసలు ఎంత జనం వచ్చారంటే పాదాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునే టైం కూడా లేదు.
చూపిస్తావని వస్తుంది.
ఏనుగు ఏనుగు ఏది ఏనుగేది?
కనిపించట్లా దేవుడు. లక్కీ ఆంటీ చేపట్టుకో. హార్స్.
అసలు చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. ఈ ఇయర్ ఎవ్రీ ఇయర్ కన్నా కూడా ఎక్కువ మంది వచ్చారంట. ఎందుకంటే సోషల్ మీడియాలో బాగా పబ్లిసిటీ చేశారు. ఓన్లీ సోషల్ మీడియానే కాదు, అంటే లోకల్లో తిరిగే ఆటోలు, బస్సులు, పాంప్లెట్స్ అంటించి చాలా బాగా పబ్లిసిటీ చేశారు. అందుకే ఇంత ఎక్కువ మంది వచ్చారంట. గిరి ప్రదక్షిణ మొత్తం 7 కిలోమీటర్స్ అండి. ఈ 7 కిలోమీటర్స్ నడిచేటప్పుడు అసలు ఎన్ని ఇచ్చారోనండి. ఫ్రూట్స్, స్వీట్స్, స్నాక్స్, వాటరు, మజ్జిగ, పాలు, టీ, వాష్రూమ్స్ ఎన్ని స్టాల్స్ పెట్టారో ఎవరు ఇబ్బంది పడకుండా. ఎవరికైనా మెడికల్ ఎమర్జెన్సీ అవుతుందేమోనని గిరి ప్రదక్షిణ చుట్టూ అంబులెన్స్ తిరుగుతానే ఉంది. అసలు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. చాలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు దేవస్థానం సిబ్బంది.
లక్కీ అన్నయ్య, లక్కీ వెనక్కి జరుగు.
మా లక్కీ మధ్యలో బాదం పాలు తీసుకుంది. పాపం వేడిగా ఉన్నాయంట. అసలు మా లక్కీ అంత దూరం నడుస్తుంది అనుకోలేదు. పర్లేదు బాగానే నడిచింది. కొంచెం దగ్గరలోకి వచ్చాక పేచి పెట్టింది. కానీ ఇంకా మా జన్ను గురించి అయితే చెప్పక్కర్లేదు. అసలు దిగితే ఒట్టు కిందకి. ఒక్క చోట మాత్రం ఒక 2 మినిట్స్ నడిచింది అంతే.
జన్ను బాగుందా? నాకు పట్టుకోవా? ఓకే.
వీడియోలో చూపించినంతసేపు నడిచింది, తర్వాత మళ్ళీ ఎత్తేసుకోమంది. కానీ 7 కిలోమీటర్స్ నేనేం ఎత్తుకోలేదండి. నాతో పాటు మా నైబర్స్ కూడా వచ్చారు. చెప్పాను కదా మీకు ఇందాక, వాళ్ళే అనమాట. వాళ్ళు కూడా ఎత్తుకున్నారు మా జన్నుని, అందుకే నాకు అంత ఇబ్బంది లేదు. ఎప్పటికన్నా కూడా ఈ ఇయర్ వేషాలు చాలా తక్కువ పెట్టారు. ఎందుకంటే జనం ఎక్కువ మంది వస్తారని వాళ్ళు ముందే ఊహించారు కాబట్టి వేషాలు తక్కువ పెట్టారు. మీరు చూసారు కదా, ఓన్లీ వెంకటేశ్వర స్వామి అవతారంలో ఆయన మాత్రమే ఉన్నారనమాట. అసలు ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు ఎలా తీసుకుంటున్నారో. ఇంకా స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చేస్తున్నాము. గిరి ప్రదక్షిణ చేసే దారిలో కొంతవరకు మట్టి రోడ్డు ఉంటుంది. దాన్ని క్లీన్ చేసి గడ్డి అయితే వేశారు.
ఆ గడ్డిలో ముళ్ళున్నట్టుంది, నేను చూసుకోకుండా అడుగు వేసేసాను, ముళ్ళు గుచ్చుకుంది. చిటికెన వేలుకు గుచ్చుకుంది. నేను చిటికెన వేలుకి ఏంటో తగులుతుంది అనుకున్నాను కానీ ముళ్ళు అనుకోలేదు. ఇంకా నా ఫోకస్ అంతా ఈ గిరి ప్రదక్షిణ మీదే ఉండటం వల్ల అంత శ్రద్ధగా పట్టించుకోలేదు. ఇంటికి వచ్చాక చూసుకుంటే పెద్ద ముళ్ళు, నేనే తీసేసుకున్నాను. ద్వారకా తిరుమలలో కృష్ణుడి బొమ్మలు పెట్టారని నాకు ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే తెలిసింది. ఎందుకంటే ఇది టెంపుల్కి వెళ్ళే రోడ్డు, మెయిన్ టోల్ గేట్ ఉంటుంది. ఈ రోడ్డుకి నేను ఎక్కువ రాను, అందుకే నాకు ఇప్పటి వరకు తెలీదు. ఇప్పుడు తెలిసిందిగా కొనుక్కుంటా. గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ నేను దర్శనం చేసుకోకుండానే ఇంటికి వెళ్ళిపోయాను. ఎందుకంటే గిరి ప్రదక్షిణ అయ్యే టైంకి దర్శనం క్లోజ్ చేసేసారు. 7కి ఓపెన్ చేస్తారంట. నాకు ఇద్దరు పిల్లలతోటి ఆ టైం వరకు ఉండాలంటే ఏడిపించేస్తారు అని నేను ఇంటికి వెళ్ళిపోయాను. అసలు ఆ రోజు మా హస్బెండ్ చాలా బిజీగా ఉన్నారు. అంత బిజీలో ఉన్నా సరే నన్ను డ్రాప్ చేయడానికి ఇంటికి వచ్చారు. అండ్ ఈ వీడియో వచ్చేసరికి గిరి ప్రదక్షిణ అయిన నెక్స్ట్ డే మార్నింగ్, అంటే వైకుంఠ ఏకాదశి తెల్లవారుజామున అనమాట. స్వాములకి ఇడుములు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లోకల్స్, అంటే ద్వారకా తిరుమల వాళ్ళే కాబట్టి ముక్కోటి రోజే ఇడుములు చేసుకుంటారు. అదే వేరే ఊరు వాళ్ళైతే వైకుంఠ ఏకాదశి ముందు రోజే ఇడుములు కట్టేసుకొని గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. అసలు వైకుంఠ ఏకాదశి రోజు గోవిందుడి సన్నిధిలో గోవిందా గోవిందా అని నామస్మరణతో మారుమ్రోగిపోయింది. అసలు ఎటు చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ విన్నా సరే గోవిందా గోవిందా అనే వినిపిస్తుంది. అండ్ ఇంకొక విషయం, ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్ ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. కరెక్ట్గా 12కి చాలా రకాల బాణాసంచి పేలుస్తారు. కానీ ఈ ఇయర్ అలాంటివి ఏమీ చెయ్యలేదు. ఎందుకంటే మన సాంప్రదాయం ఉగాది మాత్రమే మనకి కొత్త సంవత్సరం వచ్చినట్టు, ఇది కాదు అని సెలబ్రేట్ చేయలేదు. నాకు తెలిసినంత వరకు ఈ ఇయర్ హిందూస్ చాలా వరకు దీన్నే పాటించారు అనుకుంటున్నాను. అందులో నేను ఒక దాన్ని. ఈ ఇడుములు వచ్చేసరికి స్వామివారి పాదాల దగ్గర జరిగిందండి. చూసారా, అస్సలు దీపాల కాంతుల్లో స్వామివారి ఆలయం కలకలలాడిపోయింది. నాకు తెలిసినంత వరకు ముక్కోటి ఏకాదశి అయిన 3 డేస్లో ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ మారుమ్రోగిపోయింది మాకు. వైకుంఠ ఏకాదశి రోజు ఎక్కడెక్కడి నుంచో గోవింద స్వాములు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సపరేట్ లైన్ పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకు. చెప్పాను కదా గిరి ప్రదక్షిణ రోజు నాకు దర్శనం అవ్వలేదని. నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశి రోజు మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకున్నాను. గిరి ప్రదక్షిణ రోజు ద్వారకా తిరుమలలో ఉన్న స్వామివారి నిజరూప దర్శనం కూడా ఉంటుందండి. అంటే ఎటువంటి అలంకరణ లేకుండా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ నిజరూప దర్శనం ఉంటుంది. ఈ ఇయర్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా రండి.
స్వాములు ఇడుముడు కట్టుకొని దర్శనం అయిపోయాక ఇడుముళ్ళు ఇచ్చే ప్లేస్ కోసం కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఈ ఇయర్ మా బేబత్తయ్య గారు కూడా మాలేసుకున్నారు. గిరి ప్రదక్షిణ రోజు కానీ వైకుంఠ ఏకాదశి రోజు కానీ అసలు ఏం జనమండి బాబు, ఇసుకేస్తే రాలదు అంటారు చూసారా, అంతకన్నా ఎక్కువ ఉన్నారు. క్యూ లైన్స్ అయితే నిండిపోయాయి. మాకు దర్శనం త్వరగానే అయిపోయింది. లోకల్స్కి వేరే క్యూ ఉంటుందండి, మేము అందులో వెళ్ళి దర్శనం చేసుకున్నాము. నాకు లిటరలీ పెద్ద తిరుపతే గుర్తొచ్చింది. మనం అంటే ఇక్కడే కాబట్టి త్వరగా దర్శనం చేసుకొని వచ్చేసాము. వీళ్ళందరికీ ఎప్పుడు దర్శనం అవుతుందో, పెద్ద తిరుపతిలో మేము ఎలా వెయిట్ చేసామో వీళ్ళందరూ అలా వెయిట్ చేస్తున్నారు కదా అనిపించింది. ఇంతసేపు వెయిట్ చేసినందుకు ఆ స్వామి మనకు కనిపిస్తే చాలు అనుకుంటాము. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Do like, share, subscribe and comment.